శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు గ్రంథాలయం వీధి రచించినవారు ఎం వెంకటేశ్వరరావు గారు కథ విందాము బెజవాడకి సమీపంలో ఉన్న ఆ మారుమూల గ్రామంలో ఓ వీధిలో ఉన్న ఆ ఇంటికి అప్పటి వరకు యజమాని అయిన పార్వతమ్మ కాలం చేసి పద్నాలుగు రోజులయ్యింది ఆ రోజుల్లో ఆమె భర్త గంగాధరం ఉపాధ్యాయుడిగా ఆ ఊరొచ్చి ఇల్లు కట్టుకుని స్థిరపడ్డాడు వాళ్లకి ఇద్దరు పిల్లలు పెద్దవాడు సూర్యం అతని భార్య అరుణ ఇద్దరు అమెరికాలో ఉద్యోగస్తులు వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి చిన్నవాడు శేఖర్ అతని భార్య కవిత వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు సింగపూర్లో ఉంటారు గంగాధర్ మరణించి పదేళ్లవుతోంది కొడుకులు తమ దగ్గరికి రమ్మని పార్వతమ్మని బలవంత పెట్టిన ఉన్న ఊళ్ళోనే సొంత ఇంట్లో ఒంటరిగా ఉంటోంది పార్వతమ్మ చేసిన పూజల వల్లనో ఆమె నిష్కామత్ నిష్కామత్వం వల్లనో ఏమాత్రం అనారోగ్యం అసౌకర్యం లేకుండానే నిద్రలోనే శివైక్యం పొందింది అదే ఊళ్ళో ఉన్న తూరపు బంధువు భాస్కరం పార్వతమ్మ పార్థివ దేహాన్ని ఆమె కొడుకులు వచ్చేదాకా భద్రపరిచాడు కొడుకులిద్దరూ మూడో రోజు సాయంత్రానికి భార్యలతో వచ్చారు పదమూడు రోజులు తల్లి కర్మకాండలు శ్రద్ధగా చేశారు బంధువులు ఆ రోజు సాయంత్రం వెళ్లిపోయారు పద్నాలుగో రోజు మధ్యాహ్నం హాల్లో టీవీలో క్రికెట్ చూస్తున్నాడు శేఖర్ అతని భార్య కవిత వచ్చి ముఖ్యమైన పనులన్నీ వదిలేసి ఇప్పుడు మ్యాచ్ చూడడం అవసరమా అంటూ భర్త చేతిలో ఉన్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది ఏంటి కవిత ఇప్పుడు నేనేం చెయ్యాలి అన్నాడు చిరాగ్గా అలా అంటారేంటండి ఇల్లు విషయం బంగారం సంగతి బావగారితో మాట్లాడి తేల్చండి అసలే రాజధాని దగ్గర ప్రాంతం మనది ధరలు బాగా పెరిగాయట మనకి ఇద్దరు ఆడపిల్లలే చేతికి మాటికి రావడానికి పడని ఉద్యోగం మీది కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు తేల్చుకుని వెళ్లడమే సరైన పని లేవండి అనేసి లోపలికి వెళ్ళింది అన్నయ్య ఏనాడు ఈ విషయాలు ప్రస్తావించలేదు ఇప్పుడు తను తొందరపడి అడగడం బాగుంటుందా ఆలోచిస్తూ బయటికి నడిచాడు శేఖర్ బజార్లో భాస్కరం బాబాయ్ కనిపించాడు బాబాయ్ ఏంటి ఇలా వచ్చావు పలకరించాడు శేఖర్ చిన్న పని మీద వచ్చానురా మొత్తానికి అన్నదమ్ములిద్దరూ కలిసి సఖ్యతగా మాట తేడా లేకుండా మీ అమ్మ కార్యక్రమాలన్నీ శ్రద్ధగా ముగించారు చాలా సంతోషంగా ఉంది ఎన్నాళ్ళు ఉంటారు ఇక్కడ నేను పది రోజుల్లో వెళతాను అన్నయ్య ఈ నెలంతా ఉంటాడు ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తారా ఆ విషయమే నీతో మాట్లాడదామని అయితే బజార్లో ఎందుకు మా ఇంటికి వెళదాం పదా అన్నాడు భాస్కరం మాట మీద వాళ్ళింటికి వెళ్ళాడు శేఖర్ భాస్కరం భార్య తులసి వచ్చి శేఖర్ని పలకరించింది రెండు నిమిషాల మౌనం తర్వాత చెప్పు ఇల్లు బంగారం గురించేనా మీ అన్నయ్య ఏమంటున్నాడు అడిగాడు భాస్కరం ఇంకా ఈ విషయాలు అన్నయ్యతో మాట్లాడలేదు బాబాయ్ అడిగితే ఏమనుకుంటాడోనని అన్నాడు శేఖర్ ఇందులో అనుకునేందుకు ఏముంది వృత్తార్జితం ఇద్దరికీ సమాన హక్కు ఉంటుంది అసలు నీ ఉద్దేశం ఏంటి అన్నయ్య అమెరికాలో సెటిల్ అయ్యాడు వదిన కూడా ఉద్యోగం చేస్తోంది నాకు ఇద్దరు ఆడపిల్లలు ఒక్కడి సంపాదన అందుకని ఇల్లు బంగారం పంచుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా సిటీకి సమీపంలోనే ఉంది కదా రేట్లు కూడా బాగానే ఉన్నాయని విన్నాను అది నిజమే కానీ ముందు అన్నయ్యతో ఓసారి మాట్లాడు అది అది నీ సమక్షంలో అయితే బాగుంటుందని మధ్యలో నేనెందుకురా మీరిద్దరూ నాకు కావలసిన వాళ్లే ఒకవేళ నేను చెప్పింది మీలో ఎవరికి నచ్చకపోయినా నాకు ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు భాస్కరం అలా జరగదులే బాబాయ్ అయితే ఇవాళే మీ అన్నయ్యకి సంగతి చెప్పి ఏమన్నది నాతో చెప్పు దాన్ని బట్టి నేను వస్తాను అంతలో తులసి కాఫీ తెచ్చింది కాఫీ తాగి లేచి బయలుదేరుతూ సరే బాబాయ్ నేను తర్వాత ఫోన్ చేస్తాను అని వచ్చాడు శేఖర్ ఆ రోజు రాత్రి అన్నయ్యతో మాట్లాడదాం అనుకున్నాడు కానీ రాత్రి భోజనాలయ్యాక బాల్యపు సంగతులు తల్లిదండ్రుల ముచ్చట్లు సూర్యం చెప్తూ ఉంటే తాను చెబుదామనుకున్న అసలు విషయాన్ని మర్చిపోయి శేఖర్ కూడా జ్ఞాపకాలను పంచుకున్నాడు వేకువ జాము మూడు గంటలు పెంపుడు కుక్క అర్పుకి సూర్యానికి మెలకు వచ్చింది తలుపు తీసి వసారాలోకొచ్చి బల్ల మీద కూర్చున్నాడు ఏదో ఆలోచిస్తూ ఒక గంట తర్వాత శేఖర్ లేచాడు వసారాలు సూర్యాన్ని చూసి లేచి అయిందా అన్నయ్యా అన్నాడు ఆవలిస్తూ అవున్రా పట్టడం లేదు అని నాలుగు దాటింది అలా కాలువ వరకు వెళదామా అన్నాడు సూర్యం అన్నతో ఇల్లు బంగారం గురించి మాట్లాడడానికి ఇదే మంచి సమయం అనుకున్నాడు శేఖర్ ఇద్దరూ నడుస్తూ పొలిమేర్లలో ఉన్న కాలువ ఒడ్డుకి వచ్చారు గుర్తుందా నీకు నాన్న ఇద్దర్ని సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడే ఈత నేర్పించాడు అన్నాడు సూర్యం లేదు నాకు ఈత అంటే ఉన్న భయాన్ని పోగొట్టడానికి రోజూ తీసుకొచ్చేవాడు చాలా సంవత్సరాల తర్వాత అన్నదమ్ములిద్దరూ బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ కాసేపు కాలువ ఒడ్డున నడిచారు పారుతున్న నీళ్లలో దిగి ఈత కొట్టారు సూర్యోదయం మొదలయ్యే ఛాయలు కనిపించడంతో ఇద్దరూ బయ ఇంటికి బయలుదేరారు దారిలో అన్నయ్య నువ్వేమీ అనుకోనంటే అని తన మనసులో అనుకుంటున్న సంగతి చెప్పాడు దాంతోపాటే క్రితం రోజు భాస్కరం బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన సంగతి వివరించాడు సూర్యం మౌనంగా విని సరే రమ్మను అన్నాడు ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక భాస్కరం వచ్చాడు కాసేపు పిచ్చాపాటి అయ్యాక భాస్కరం అసలు సంభాషణ మొదలు పెడుతూ ఎన్నాళ్ళుంటారా అన్నాడు నేను ఈ నెల ఆఖరు వరకు ఉంటాను బాబాయ్ తమ్ముడు పది రోజుల్లో వెళతాడు మరైతే ఇంటిని ఏం చేద్దామనుకుంటున్నారు ఎవరికైనా అద్దెకిస్తారా ఇంకా ఏమీ అనుకోలేదు అమ్మితే మంచి రేట్ వస్తుందని పొద్దున తమ్ముడు చెప్పాడు మరి నువ్వేమంటావు అదే అడుగుతున్నాను నీ అభిప్రాయం చెప్పు బాబాయ్ అన్నాడు సూర్యం మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను మనది అనేది ఒకటుంటేనే ఎప్పుడైనా పుట్టి పెరిగిన ఊరు మనవాళ్ళు అనే ఆప్యాయతలు రాకపోకలు ఉంటాయి కాదు అమ్మేసుకుంటామంటే మీ ఇష్టం ఊరంటే మీ అమ్మా నాన్నలు ఒక్కళ్లే కాదుగా చిన్నప్పటి నుంచి మీకు తెలిసిన వాళ్ళు కలిసి పెరిగిన వాళ్ళు కలిసి చదువుకున్న వాళ్ళు బంధువులు అంతా మీ వాళ్లే అన్నాడు భాస్కరం దీర్ఘ శ్వాస తర్వాత బాబాయ్ రేపు సర్వేయర్ని బంగారము వెండి తూకం వేయటానికి కంసాలిని పిలిపించు అన్నాడు సూర్యం ఆ మాటతో భాస్కరానికి కానీ అక్కడే ఉన్న శేఖర్కి గాని ఆపై మాట్లాడే అవకాశం కలగలేదు సాయంత్రం ఇంటి ముందు అరుగు మీద కూర్చుని కృష్ణతో మాట్లాడుతున్నాడు సూర్యం లోపల శేఖర్తో మంచి పని చేశారు ఏదీ తేల్చుకోకుండా ముసుగులో ఎందుకు ఇదే మంచిది అంది కవిత అన్నయ్య ఏమైనా అనుకున్నాడో ఏమో ఈ నెళ్లబట్టి లేని పంపకాలు ఇప్పుడు ఎందుకంటే నువ్వు వినవు నిమిషానికోసారి మీ నాన్నతో మాట్లాడిస్తావు అమ్మ పోయి నెల కూడా తిరక్కముందే ఇల్లు బంగారం అమ్ముకుని తెగదెంబలు చేసుకోవాలా ఎందుకింత తొందరపడుతున్నావో అర్థం కావట్లేదు అన్నాడు శేఖర్ అసహనంగా మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరు మనుషులొచ్చారు వాళ్లతో అటక మీద ఉన్న ఇత్తడి గుండిగలు గంగాళాళ్ళు బస్తాల్లో కట్టిపెట్టిన ఇతర సామాన్లు కిందికి దింపించాడు సూర్యం ఇంకా ఏమైనా ఉన్నాయా ఇంకో మూడు మూటలున్నాయండి వాటిని దించండి వాటిలో తండ్రి ఎంతో ఇష్టపడి సేకరించిన విలువైన పుస్తకాలున్నాయి వాటిని పిల్లల కంటే భద్రంగా చూసుకునేవాడైనా తండ్రికి గుర్తొచ్చి శేఖర్ మనస్సు భారమయ్యింది లోపల ఏదో కలవరం శేఖర్ రారా వీటన్నింటికీ లిస్టు రాద్దాం అంటూ సూర్యం పిలిచేసరికి తప్పు చేశానన్న న్యూనతతో సతమతమవుతున్న శేఖర్ మౌనంగా వచ్చి కూర్చున్నాడు అరుణ కవిత మీరు కూడా రండి తర్వాత అన్యాయం జరిగిందన్న భావన ఎవరి మనసుల్లోనూ ఉండకూడదు అన్నాడు సూర్యం వాళ్ళు వచ్చి నిలబడ్డారు ఇద్దడి సామాన్లన్నీ రెండు భాగాలు చేస్తూ చూసావా అమ్మా నాన్న ఇటువంటి పరిస్థితిని ముందే ఊహించి ఉంటారేమో అందుకే ప్రతి వస్తువు రెండు రెండు కొన్నారు అని ఉన్న సామాన్ల లిస్టు తయారు చేశాడు సూర్యం ఒక్కటే ఉన్న కొన్ని సామాన్లు పక్కన పెట్టి వాటికి లిస్టు రాశాడు మధ్యాహ్నం సర్వేయరు వస్తాడు ఇల్లు కొలతలు రాసిస్తాడు అలాగే కంసాలి కూడా వస్తాడు బంగారం వెండి సమానంగా తూకం వేస్తాడు ఇల్లు అమ్మేద్దాం ఇక ఎటు తిరిగి పంచుకోలేనివి వారసత్వంగా వస్తున్నవి ఆవు కుక్క ఆవును అమ్మేద్దాం కుక్కని ఎవరికో ఒకరికి ఇచ్చేద్దాం ఆ తర్వాత మనం ఎంత దూరంలో ఉన్నా పైసా ఖర్చు లేకుండా స్కైప్ వంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి అన్నాడు అంతే ఆ మాటకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఎవ్వరికి సూర్యం ఇంత తొందరగా నిర్ణయం తీసుకుంటాడని వాళ్ళు ఎవరూ ఊహించలేదు అంతలో సూర్యం కోసం ఎవరో వచ్చి పిలవడంతో బయటికొచ్చాడు కవిత పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారింది అరుణ మౌనంగా వంటింట్లోకి వెళ్ళింది శేఖర్ ఒకసారి బయటికి రా పిలిచాడు సూర్యం ఆవును కొనటానికి కృష్ణ మనుషుల్ని పంపాడు పది వేలకే అడుగుతున్నారు నువ్వేమంటావు అన్నాడు నీ ఇష్టం అన్నాడు అన్నింటికి ఇష్టం అని ముఖస్థుతికి అంటే ఎలా వెళ్ళి కవిత కూడా ఒక మాట చెప్పిరా అన్నాడు సూర్యం బయట వాళ్ల ముందు కాదనలేక లోపలికి వెళ్ళొచ్చి తను నీ ఇష్టమే అంది అన్నయ్య అన్నాడు అయితే ఆవుని తోలుకొని వెళ్ళండి అని సూర్యం అనగానే వచ్చిన వాళ్ళు డబ్బులిచ్చి ఆవుని తోలుకెళ్లారు ఈ పదివేలు బీరువాలో పెడుతున్నాను అని చెప్పాడు సూర్యం తమ్ముడితో ఆ రోజు మధ్యాహ్నం భాస్కరం సర్వేయర్ని కంసాలిని తీసుకురావడంతో ఇల్లు కొలిపించి వెండి బంగారాల్ని కంసాలితో సమానంగా తూకం వేయించి పక్కాగా పేపర్ మీద రాయించాడు సూర్యం సాయంత్రానికి అన్ని లెక్కలు తేలిపోయాయి బాబాయ్ ఇల్లు కొనేవాళ్లుంటే ఏర్పాటు చేయి బేరం కుదిరితే తమ్ముడు వాళ్లుండే ఈ పది రోజుల్లోనే రిజిస్ట్రేషన్ కూడా చేద్దాం అన్నాడు సూర్యం ఆ మాటలకి శేఖర్ గొంతు పూడుకుపోయింది చిన్నప్పుడు ఈ ఇల్లు కట్టడానికి తండ్రి ఎంత కష్టపడ్డది అన్నయ్య తను గోడలకి ప్రతిరోజు నీళ్లు పోయడం కళ్ల ముందు మెదిలింది డబ్బులున్నప్పుడు ఒక్కో గది వేసుకుంటూ అంచెలవారిగా నాన్న కట్టిన ఈ ఇంట్లోనే తమ ఇద్దరి బాల్యం ఎదిగింది తల్లి ఎప్పుడూ ఇంట్లో ఉండేవాళ్ల మనసుల్లో ఆప్యాయతలు ఎప్పటికీ సజీవంగా ఉండాలి అందుకే సొంత ఇల్లు కట్టుకుంటాం ఇంట్లో తోబుట్టువుల మధ్య ప్రేమల్ని ఇంకో తరానికి అందిస్తూ మనుషుల్ని మనసుల్ని అనుసంధానం చేసినప్పుడే ఇల్లు అందరికీ దేవాలయంలా కనిపిస్తుంది లేకపోతే నాలుగు గోడలు పైకప్పులతో నీడనిచ్చే ప్రదేశంలా కృతకంగా కనిపిస్తుంది అనేది అది గుర్తొచ్చి శేఖర్ దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాడు భార్య మాటలు విని తొందరపడటం వల్ల తన కుటుంబం శాశ్వతంగా ఏం కోల్పోబోతున్నది అవగతం అవుతోంది జీవితాంతం కొనసాగించాల్సిన బంధాలు దూరమవుతున్నట్లు అనిపిస్తోంది భాస్కరం వెళ్ళిపోయాడు సూర్యం బజారుకు వెళ్ళాడు రెండు రోజుల్లో రెండు రోజుల్లో తారుమారైన పరిస్థితులకి తనే కారణమనే భావనతో శేఖర్ కుమిలిపోతున్నాడు వసారాలో బల్ల మీద స్థాణువులా కూర్చున్నాడు కవిత అతని దగ్గరకొస్తూ మా నాన్న ఫోన్ చేశారు మాట్లాడండి అంది వద్దు నేనిప్పుడు మాట్లాడే మాట్లాడే పరిస్థితిలో లేను నువ్వే మాట్లాడు అని కవిత ఏదైనా కోల్పోవడానికి సేపు పట్టదు కానీ ఏర్పరచుకోవడానికి మాత్రం ఓ జీవితకాలం సరిపోదు అన్నాడు అర్థం కానట్లు చూసింది కవిత నేననేది డబ్బు గురించి కాదు రక్త సంబంధాల గురించి అసలు పెద్దవాళ్లు చెమటోడ్చి ఆస్తులు ఏర్పరిచేది తమ పిల్లలు అనుభవించడానికి కానీ అమ్ముకునే అధికారం పొందడానికి కాదు అన్నాడు కవిత ఏదో చెప్పబోతూ ఉంటే ఇంకేం చెప్పద్దు ఏం చెయ్యాలో నాకు తెలుసు ఇక్కడుండే ఈ నాలుగు రోజులైనా ప్రశాంతంగా ఉండనివ్వు అని బయటకొచ్చాడు శేఖర్ అదే సమయంలో బయటకు వెళ్ళిన సూర్యం ఇంటికొచ్చాడు అన్నయ్య కాలువ ఒడ్డుకు వెళదాం అన్నాడు శేఖర్ సరే పదా కాలువ ఒడ్డుకొచ్చి కూర్చున్నారిద్దరూ అన్నయ్య నేను చాలా తెలివి తక్కువగా ఆలోచించాను తొందరపడ్డాను మనసులో ఏమి పెట్టుకోకు ఇల్లు అమ్ముకోవడం పంచుకోవడం వల్ల వచ్చేదానికంటే ఏం కోల్పోతున్నామో నాకు తెలిసింది నన్ను క్షమించు అమ్మకాలు పంపకాలు ఆపేద్దాం నువ్వు ఎలా చెప్తే అలాగే చేద్దాం అన్నాడు చేతులు పట్టుకుని ఇదే ఇంట్లో చిన్నప్పుడు నా దగ్గర ఏదుంటే అదే నీకు కావాలని మంకు పట్టు పట్టేవాడివి నేను ఇవ్వకపోతే పట్టుపట్టి మరీ దక్కించుకునేవాడివి మరి ఇప్పుడేమైంది ఆస్తి పంపకాల విషయం నా దగ్గర ప్రస్తావించకుండా భాస్కరం బాబాయ్ దగ్గరకు వెళ్ళావు అంటే నా దగ్గర చిన్నప్పటి నుంచి ఉన్న స్వాతంత్రాన్ని ఇవాళ ఆయన దగ్గర తాకట్టు పెట్టావు నాన్న అమ్మ ఇన్నేళ్లుగా ఇద్దరి మధ్య అనుసంధానంగా ఉన్నారు కాబట్టి ఇన్నేళ్లు ఈ పంపకాల విషయం మీరిద్దరూ ప్రస్తావించలేదు ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు కాబట్టి నాతో ఇంటితో ఉన్న సంబంధాన్ని తెంపుకోవడానికి సిద్ధపడ్డారు అంత కఠినంగా మాట్లాడకన్నయ్యా కఠినం కాదు వాస్తవం మన పెద్దవాళ్లు మన గురించి ఆలోచించబట్టే ఇవాళ మనం అమ్ముకోవడానికి సిద్ధపడ్డ ఇల్లు మిగిలింది వారసత్వాన్ని కాపాడుకోవాలి కానీ కలుపు మొక్కలా పెరికివేయకూడదు అమ్ముకోవడం అంటే తెంపుకోవడమే నీ భావాలు నా భావాలు వేరైనంత మాత్రాన రక్త సంబంధం మారదుగా ఒక చేతికి ఉన్న వేళ్ళు సమానంగా లేకపోయినా వాటి మూలాలు కలిసిపోయిన అరచేతికి అరచేతికవి హత్తుకుంటేనే పిడికిలవుతుంది కలివిడి ఏర్పడుతుంది అలా కాకుండా వైషమ్యాలతో వేళ్లు తెంపుకుంటే మొండెం మాత్రమే మిగులుతుంది అన్నదమ్ములు ముందు తరానికి బంధాల్ని అందించే వారధులు కావాలి కానీ పగలు ద్వేషాలు పంచే అడ్డుగోడలు కాకూడదు ఆ మాటలకి అన్న చేతులు పట్టుకుని చిన్న పిల్లాడిలా బావురుమన్నాడు శేఖర్ తమ్ముడి భుజం మీద వేసి ఊరుకో అన్నాడు ఓదారుస్తూ సూర్యం ఇంటిని తను ఏం చెయ్యదలుచుకున్నది వివరంగా చెప్పాడు ఇద్దరు ఇల్లు చేరుకునేసరికి ఇంటి ముందు ఆవును కొనుక్కెళ్లిన మనుషులు నిలబడి ఉన్నారు ఏవైందని అడిగాడు సూర్యం ఆవు అక్కడ ఉండట్లేదని పలుపు తెంపుకుని వచ్చేసిందని దగ్గరికెళితే కొమ్ములతో పొడవడానికి వచ్చేస్తుందని చెప్పారు సూర్యం మౌనంగా లోపలికెళ్ళి వాళ్ళిచ్చిన డబ్బు తెచ్చి వాళ్ళకిచ్చి పంపాడు ఆ రోజు రాత్రి సూర్యంతో మాట్లాడిన విషయాలన్నీ భార్యతో కరాఖండిగా చెప్పేశాడు శేఖర్ సంవత్సరం తర్వాత పార్వతమ్మ కాలకి వారం రోజుల ముందే అమెరికా నుండి భార్య పిల్లలతో వచ్చాడు సూర్యం వాళ్ళు వచ్చిన రెండు రోజులకి శేఖర్ కుటుంబం హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి కారులో వచ్చారు ఊళ్ళో మార్పులు బాగా తెలుస్తున్నాయి సిమెంట్ రోడ్లు కొత్తగా వచ్చిన ఇళ్ళు షాపులు చూస్తూ ఏమండి ఊరు చాలా మారిపోయింది అంది కవిత ఆశ్చర్యంగా కారు డ్రైవర్ ఇల్లు ఎక్కడ సార్ అని అడిగాడు ముందుకెళ్ళి కుడివైపు తిరిగితే గ్రంథాలయం వీధి అని బోర్డు కనిపిస్తుంది అందులో మూడో ఇల్లు చెప్పాడు శేఖర్ ఐదు నిమిషాల్లో కారు ఇంటి ముందాగింది వీధి అరుగు మీద కూర్చున్న పదిహేనేళ్ల అబ్బాయి చైతన్య పన్నెండేళ్ల అమ్మాయి పవిత్ర వీళ్ళని చూడగానే చిన్న బిల్లల్లా నాన్న బాబాయ్ పిన్ని వాళ్ళొచ్చారు అని స్పష్టమైన తెలుగులో చెప్పి ఎదురెళ్ళి పిన్ని బాబాయ్ బాగున్నారా హాయ్ పల్లవి హాయ్ శృతి అని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే ప్రయాణపు బడలిక మర్చిపోయారు శేఖర్ కవిత సూర్యం బయటికొచ్చి రండి రండి అని లోపలికి తీసుకెళ్లాడు ఇంటి ముందు ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్ల కింద గంగాళంలో కాళ్లు కడుక్కునేందుకు నీళ్లు ఇత్తడి చెంబు కనిపించాయి పలకరింపులు అవుతూ ఉంటే అక్కడికొచ్చిన కుక్క తన వాళ్ళొచ్చారన్న సంతోషాన్ని చిన్న మూలుగుతో వ్యక్తం చేసేసరికి నాటి జ్ఞాపకాలకి సజీవంగా మిగిలిన దాన్ని ఆప్యాయంగా తడిమి దొడ్డివైపు చూశాడు ఆవు నెమరు వేసుకుంటూ కనిపించింది అంతే శేఖర్ మనసులో ఎంతో సంతృప్తి అరుణ అందరినీ పలకరించి కాఫీ తెచ్చిచ్చింది నాన్న గ్రంథాలయం వీధి అంటే ఏంటి శేఖర్ చిన్న కూతురు శృతి అడిగింది గ్రంథాలయం వీధి అంటే లైబ్రరీ స్ట్రీట్ అని చెప్పిన పవిత్ర రా చూపిస్తా అని తీసుకెళ్ళింది కవిత ఇంట్లోకొచ్చిన కొత్త ఫర్నిచరు పెద్ద ఫ్రిడ్జు రెండు గదుల్లో ఏసీలు ఇంటి చుట్టూ ప్రహరీ కూడా చూసి ఇప్పుడు ఇల్లు చాలా బాగుందక్కా అంది అవును అంటూ నవ్వింది అరుణ నాన్న మనము మేడ మీదకు వెళదాం అని పల్లవి అనేసరికి పిల్లలతో పాటు పెద్దలు కూడా పైకొచ్చారు పెద్ద హాల్లో లోపలికి వెళ్ళగానే ఆ రోజుల్లో తల్లి తండ్రి కలిసి తీయించుకున్న ఫోటో పెద్దది గోడ మీద కనిపించేసరికి శేఖర్ మనసు ఆర్ధమైంది పుస్తకాల కోసం గోడలను ఆనుకుని కట్టించిన అరల్లో రకరకాల పుస్తకాలు కనిపించాయి అందులో తండ్రి సేకరించిన దాచిన పుస్తకాలను చూసేసరికి శేఖర్కి కళ్ళు చెమ్మగిల్లాయి ఆ పెద్ద హాల్లో మధ్యలో రెండు పొడవాటి బల్లలు వాటికి అటు ఇటు కుర్చీలు ఉన్నాయి బల్ల మీద వారపత్రికలు వారా మాసపత్రికలు కనిపించాయి ముగ్గురు వ్యక్తులు కూర్చుని చదువుకుంటున్నారు వీళ్ళందర్నీ చూడగానే వాళ్ళు లేచి నిలబడ్డారు అంతలో ఓ ముప్పై ఏళ్ల కుర్రాడొచ్చి మావయ్య అత్తయ్య అని వరుసలు కలిపి పలకరిస్తూ ఉంటే ఆశ్చర్యంగా చూశాడు శేఖర్ వీడు మన బాబాయ్ మూడో కొడుకు డిగ్రీ వరకు చదివాడు పెళ్ళయ్యింది మన ఇంట్లోనే ఉంటూ ఇంటిని లైబ్రరీ బాధ్యతల్ని చూసుకుంటున్నాడు మనం వస్తున్నామని తాత్కాలికంగా బాబాయ్ ఇంటికి వెళ్ళాడు అన్నయ్య చాలా మంచి పని చేశావు అమ్మా నాన్నల్ని సజీవుల్ని చేసి మాకే కాదు మన పిల్లలందరికీ విలువలు నేర్పించావు మన ఇంటిని మన వీధిని మన ఊరికే ప్రత్యేక గుర్తింపుగా గ్రంథాలయం వీధిగా మార్చావు ఆ రోజు నేను ఆవేశపడినట్టు నువ్వు పంతంతో ఇల్లమ్మేసి ఇల్లు అమ్మేసుంటే మనం ఏం కోల్పోయేవాళ్లమో మాటల్లోనే కాకుండా చేతల్లో చూపి నాలా ఆవేశపడే వాళ్ల కళ్ళు తెరిపించావు అన్నాడు శేఖర్ ఉద్వేగంగా ఇంటి ముందు అరుగు మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు పిల్లలు అప్పుడప్పుడు మనకి స్కైప్లో దానికంటే ఇల్లు లైబ్రరీ ఇక్కడి వాతావరణం చాలా బాగున్నాయి కదక్క అంది శృతి పక్క అరుగు మీద కూర్చుని సెల్ ఫోన్ చూసుకుంటున్న చైతన్య ఇక నుంచి ప్రతి సంవత్సరం నానమ్మ తిదికి అందరం ఖచ్చితంగా ఇక్కడికి రావాలని నిర్ణయించారు నాన్న అన్నాడు ఆ మాటలు విన్న శేఖర్కి కుటుంబ అనుబంధాల్ని ఒక తరం నుంచి మరో తరానికి తీసుకువెళ్లే సారథులు అన్నదమ్ములే వాళ్ల మధ్య ఉండే ఐకమత్యం వల్లే సంస్కృతి సాంప్రదాయాలు మానవ సంబంధాలు విలువలు ముందు తరానికి అందుతాయి అని ఎప్పుడో తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి శుభం కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో ఈ కథ చదవడంలో ఏవైనా తప్పులుంటే క్షమించండి